హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి కుడుములండి. ఆవిరి పట్టే పని లేకుండా చాలా ఫాస్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగానే పచ్చి శనగపప్పు నానబెట్టుకోవాలండి. మనం తినే దానిని బట్టి పప్పునైతే నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి చిన్న టీ గ్లాసు పప్పునైతే నానబెట్టుకున్నానండి. అలాగే దీనికి బియ్యం నూకనైతే తీసుకోవాలండి. సన్నగా ఉండేలా చూసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం తీసుకునే బియ్యం నూకను బట్టి వాటర్ని అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక లోటాడు నూకనైతే తీసుకున్నాను. దానికి 2 లోటాల నీళ్ళని అయితే వేసుకోండి. ఇదే కొలతండి, ఈ కొలతను ఫాలో అవ్వండి. మీకు ఎప్పుడు ఉండ్రాలు చేసినా చాలా బాగా వస్తాయి. ఒక లోట బియ్యం నూకకి 2 లోటాల నీళ్ళని అయితే వేసుకోవాలి. తగ్గట్టు సాల్ట్ని కూడా వేసేయండి. ఇందులోనే పచ్చెనపప్పును కూడా వేసేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పుని 2 సార్లు బాగా కడుక్కొని ఆ పప్పును అయితే వేసేసుకోవాలండి. నీళ్ళు బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. అలాగే నీళ్ళు మరిగే లేదో చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోయిందా లేదో కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే ఇప్పుడే వేసుకోండి. నీళ్ళు అనేవి కొంచెం ఉప్పుగా ఉంటే సరిపోతుందండి. ఇందులోనే ముందుగా కొలిచి పెట్టుకున్న బియ్యం నూకను కూడా వేసేయండి. దీనిని బియ్యం నూక అంటారు, వరి నూక అని కూడా అంటారు. మీరేమంటారు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. కాబట్టి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మూత పెట్టి నూక అనేది బాగా ఉడికేంత వరకు ఉడకనివ్వండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అలాగే ఉడికింది అనుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసేసాక మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇంకొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలండి. మనమైతే దీనిని ఆవిరి మీద ఉడికించడం లేదండి, కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే ఉండ్రాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చల్లారాక మన చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకుని ఉండ్రాల్లా చేసుకోవడమేనండి. అంతేనండి, ఉండ్రాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఛానల్ వెళ్తా వెళ్తా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతకీ మీరు ఉండ్రాలంటారా కుడుములు అంటారా? కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం, వచ్చేయండి. Thanks for watching.